మన జెండా Charminar లో పాతేద్దాం. అక్కడ నేను వదిలేసి రావడానికి వెళ్తున్నాం మేము.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం?
ఫ్లైట్ నడిపినట్టుగా నడపకుండా సైకిల్లో వెళ్ళినట్టుగానే నడపాలి.
బాబోయ్ వద్దు, రేపు పొద్దున్నే వెళ్తాం మనం.
కార్ పార్కింగ్ ఎక్కడ పెట్టాలా అని కరీం కింద మీద అయిపోతున్నాడు. ఇలా మేము మక్కా మసీదులో ఇఫ్తార్ చేసుకున్నాము. నాకు అసలు వదిలి పెట్టాలనిపించలేదు పాపం చూస్తే. రెస్టారెంట్లో వీళ్ళందరూ కలిసి హలీంని ఆర్డర్ చేసుకున్నారు. చార్మినార్ దగ్గరికి వచ్చాము అంటే ఇక్కడ ఉన్న బ్యాంగిల్స్ని చూడకుండా కొనకుండా ఉండగలమా? ఏమేమి తింటారు?
నేను మండి తింటా, దాని తర్వాత
నన్ను తిరు.
కునాఫా తింటా, దాని కిందికి వెళ్ళాక ఐస్ క్రీమ్ తింటా.
మూడు తప్ప ఒక రవ దోశ, రెండు ప్లేట్ ఇడ్లీ, ఒక ప్లేట్ వడ.
అన్ని చెప్పండి, క్యాంటీన్లో ఉన్న అన్ని చెప్పండి. ఆయన ఏదో మొహటం కోసం అడిగితే అన్ని ఏకర పెట్టేస్తున్నారు.
మా వారు కూడా షూట్ నుండి వచ్చేసి మా కోసం ఎదురు చూస్తూ ఉండటం చాలా హ్యాపీ అనిపించింది.
ఏదో అలికిడి అయితే
ఎక్కడ కనిపించలేదు.
ఏంటది?
ఇంత టాలెంటెడ్ ఉన్నావు, you are really a god gifted child.
Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. ఈ రోజు మా గ్యాంగ్ ఎక్కడికి వెళ్ళటానికి రెడీ అయిపోయాము?
Charminar.
Ramzan వచ్చింది అంటే మరి చార్మినార్ వెళ్ళాలి కదా.
వెళ్ళాలి కదా. చార్మినార్ అనేది గుర్తుకొచ్చేస్తుంది. ఎప్పుడెప్పుడు నాలుగు రోజుల నుంచి ప్రాణం తీసేస్తున్నారు వీళ్ళు. మా ఆయేష కూడా ఇందులో, మా ఆయేష కూడా చార్మినార్ చాలా ఇష్టం.
అవునవును.
అయితే ఈ రోజు మన జెండా చార్మినార్ లో పాతేద్దాం.
పదండి, మీకు కూడా చూపిస్తాం.
ఈ రోజు నేను ఏమి కుక్ చేసి వెళ్తున్నానో చూపిస్తా. మా వారు షూట్కి వెళ్ళారు. షూట్ నుండి వచ్చి మరి మా వారి కోసం నేను మటన్ బోన్స్ అంటే మా వారికి ఇష్టం, బోన్స్ మెంతి కూర టమాటా వేసి కర్రీ చేశాను. ఇది మా వారికి ఇఫ్తార్కి ఇంకా సెహరీకి ఇదే. నా కోసం వేడివేడిగా పల్లీలు ఉడకబెట్టేసాను. తర్వాత ఇందులో ఆల్రెడీ ప్యాక్ చేసేసాను. ఇవేంటంటే చిలకడ దుంపలు, చిలకడ దుంపల్ని పెట్టేశాను. తర్వాత ఫ్రూట్స్ ఇవి బ్యాగ్లో పెట్టేసి తీసుకువెళ్ళాలి. ఇంకా మా అబ్దుల్ మాతో పాటు రావట్లేదు. మా అబ్దుల్ కోసం దాల్ బ్రౌన్ రైస్ రెండు వేసి ఇలాగా కొద్దిగా నెయ్యిలో బగారిచ్చేసాను. ఇందులో తను పెరుగు మిక్స్ చేసుకుని తింటానన్నాడు. Good boy. తర్వాత పాలు కాసేసి కూడా మా వారి టీకి జ్యోతికి చెప్పేస్తాను, తను టీ చక్కగా చేసి ఇచ్చేస్తుంది. మిగతాది ఫ్రిడ్జ్లో ఫ్రూట్స్ ఉన్నాయి ఆయిషా, ఫ్రూట్స్ కట్ చేసేసి వాళ్ళకి ఇచ్చేస్తే మన డ్యూటీ అయిపోయినట్టు, మనం బయలుదేరదాం.
అయిపోయినట్టు. ఇవన్నీ తింటారా వాళ్ళు? ఆ తిండి తిండమే సరిపోతుంది
అంతే కదా.
కరీం వాలేకుమ్ సలాం రహమతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం.
ఎక్కడికి వెళ్తున్నావు?
Charminar.
అక్కడ నిన్ను వదిలేసి రావడానికి వెళ్తున్నాం మేము.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం?
ఓకే,
వదిలేసినా మళ్ళీ మీరే వెళ్ళాలి తీసుకురావడానికి.
అంతేనంటావా ఆయిషా?
అంతే,
నేను వెళ్తానా, నువ్వే పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతావు.
నాకంటే ముందు మీరే వెళ్తారు.
హాయ్ సిద్ధు, Charminar వెళ్ళాలి మనం, తాజ్ మహల్ ఢిల్లీకి కాదు, ఓకేనా?
సరే,
నువ్వు ఒక విమానం నడిపినట్టు నడపాలి, ఓకే? కార్ నడిపినట్టు నడపకు, ఎందుకంటే నువ్వు చాలా ఫాస్ట్ కదా.
ఇక్కడ కరెక్ట్ గా చెప్పాలి, అది నిజం అనుకుంటాడు.
ఆ ఇదిగో నేను మామూలుగా అన్నాను, నువ్వు ఫ్లైట్ నడిపినట్టుగా నడపకుండా సైకిల్లో వెళ్ళినట్టుగానే నడపాలి.
బాబోయ్ వద్దు, రేపు పొద్దున్న వెళ్తాం మనం, సైడ్కి వెళ్తాం అలా అయితే.
మామూలుగానే వెళ్దాం.
వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారు అనుకుంటున్నారు? నేను వీళ్ళిద్దరికి పని అప్ప చెప్పేశాను. అవి ఒలిచేసి చక్కగా కవర్లో వేయండి, ఓకేనా?
వేసేస్తా.
ఆ వేయండి, అది మన ఇద్దరికి తిందాం.
ఫైనల్లీ Charminar వచ్చేసామండి. అదిగో కనబడుతుందా మీకు Charminar? అదనమాట. మా వాళ్ళు ఏం చేస్తున్నారు?
ఇక్కడ ఉన్నాము
జువేరియా కనబట్టలేదు.
వెనకాల. అయిపోయిందా? మీరు పల్లీలు ఒలిచేసారా?
ఓ
డన్.
అన్ని అయిపోయాయి, కొన్ని ఉన్నాయి.
ఇంకా కొన్ని ఉన్నాయా? Charminar వచ్చేసింది, ఫాస్ట్ ఫాస్ట్.
అదేంటి
ఫైనల్ గా ఆయిషా ఒలిచేస్తుంది.
ఇంకా Charminar వచ్చేసింది, వీళ్ళది అవ్వలేదు ఇంకా.
అవ్వలేదు.
ఇంకా అవ్వలేదు, అందుకే తీసేసుకున్నా.
ఓకే అండి, ఇప్పుడు Charminar దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ కార్ పార్కింగ్ ఎక్కడ పెట్టాలా అని కరీం కింద మీద అయిపోతున్నాడు. ఎందుకంటే రంజాన్ మంత్లో Charminar దగ్గర కార్ పార్కింగ్ అనేది అంత ఈజీగా దొరకదు. ఇంకా Charminar దగ్గరికి వచ్చి రాగానే మా పిల్లలు చాలా హ్యాపీ అయిపోయారు. మాకు ఇప్పుడు ఫాస్టింగ్ ఇఫ్తార్ చేయడానికి మేము ఇప్పుడు మక్కా మస్జిద్ దగ్గరికి వెళ్ళాలి. పిల్లలు ఇక్కడ షాపింగ్ చేసుకుందాము అన్నారు, కానీ టైం సరిపోదని భయంతో లేదు ముందు మనం ఇఫ్తార్ చేసుకుందాము, తర్వాత షాపింగ్ చేసుకోవచ్చులే అని వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చేసాను. ఇక్కడ చూడండి, ఈ లారీలో కొంతమంది ఇఫ్తార్ కోసం ఫ్రూట్స్ని పంచిపెడుతున్నారు. ఇంకా ఇఫ్తార్కి అందరూ ఇక్కడ కూర్చొని ఇఫ్తార్ టైం అయిపోవడంతో అందరూ ఇఫ్తార్ని చేసేసారు. మేము కూడా చక్కగా ఈ ప్లేస్లో కూర్చొని ఇఫ్తార్ని స్టార్ట్ చేసాము. మాకు మంచిగా ప్లేస్ కూడా ఇక్కడ దొరికింది, అందరం కూర్చున్నాము. కరీం అయితే ఇంకా ఏమైనా ఫ్రూట్స్ అది కావాలేమో తీసుకొస్తానని తను ఇఫ్తార్ చేసేసుకుని వెళ్ళాడు. ఇలా మేము మక్కా మసీదులో ఇఫ్తార్ చేసుకున్నాము. ఇక్కడ నుంచి ఇప్పుడు పిల్లల డిమాండ్ అనమాట, అంటే నమాజు చదువుకొని షాపింగ్కి బయలుదేరాలి. ఇక్కడ నేను ఇంటి నుంచి తీసుకొచ్చిన చిలకడ దుంపలు ఉడకబెట్టి తీసుకొచ్చాను. అది వీళ్ళెవరు తినను అన్నారు, అందుకని నేనే ఒలిచి అందరికీ కొద్ది కొద్దిగా తినిపించాను. తిన్నాక చాలా బాగుంది అన్నారు.
ఇక్కడ ఒక ఫ్యామిలీ కలిశారు. వాళ్ళ చిన్ని బేబీ ఎంత బాగుందో, నాకు అసలు వదిలి పెట్టాలనిపించలేదు పాపం చూస్తే. ఈ చిన్ని బేబీ నా దగ్గర ఏడవకుండా బాగానే ఉంది.
मीठी आपको छोड़ देती, मैं बेबी को लेके जाती।
नहीं।
प्लीज मीठी, आप हमारे पास आ जाओ, बेबी दे देंगे।
ఇలా ఈ చిన్ని బేబీతో ఆడుకుంటుంటే నాకు అసలు ఇక్కడ టైమే తెలియలేదు. చిన్నప్పటి నా మా మీటి గుర్తుకొచ్చేసింది ఈ బేబీని చూస్తుంటే.
Shake and shake. Bye, I love
ఇప్పుడు ఇఫ్తార్ అయిపోయింది, నమాజులు చదివేసుకున్నాము. ఇక చార్మినార్ దగ్గరికి వచ్చేసాము షాపింగ్ చేసుకోవడానికి. ఆ, వీళ్ళందరూ ఇక్కడ గ్రూప్గా నుంచొని ఏం కొందాము, ముందు ఎవరి టేస్ట్కి తగ్గినట్టుగా కొనుక్కుందాము అని కాస్త డిస్కస్ చేసుకున్నాము. కానీ ఈరోజు చార్మినార్ దగ్గర చాలా రష్గా ఉంది. దానికి తోడు ఈ టైంలో కూడా చాలా వేడిగా ఉంది ఇక్కడ. ఇంతమందిలో ఎలా షాపింగ్ చేయాలని కాసేపు ఆలోచించి, ఇక ఇక్కడ ఇంతవరకు వచ్చాక షాపింగ్ చేయకపోతే ఎలా అనుకొని ఒక్కొక్కరికి ఏదేది నచ్చుతుందో తీసుకుంటూ బయలుదేరాము. ఇలా షాపింగ్ అయిపోయిన తర్వాత ఆకలి వేస్తుంది అనటంతో ఇక్కడే ఉన్న ఒక రెస్టారెంట్లో వీళ్ళందరూ కలిసి హలీంని ఆర్డర్ చేసుకున్నారు. హలీం టేస్ట్ని ఇక్కడ వీళ్ళు ఆస్వాదిస్తున్నారనమాట.
నా ఫేవరెట్ చికెన్ హలీం, మటన్ కాదు చికెన్ హలీం. దాని మీద సిక్స్టీ ఫైవ్ ఉండాలి. సిక్స్టీ ఫైవ్ అయిపోయింది. ఎవరు కొట్టేశారా?
మా ఇల్లు ఇక్కడ పోయింది, కనిపించలేదు.
క్యా హై మీఠీ?
పోలే మీరు పోలే.
ఇలా ఇక్కడ హలీంని తినేసిన తర్వాత వీళ్ళిద్దరు చూడండి సెల్ఫీలు దిగేసి ఇక్కడ నుండి నాకు ఇష్టమైన ప్లేస్కి వెళ్దామని వీళ్ళందరినీ నేను బ్యాంగిల్ షాప్కి తీసుకొచ్చేసాను. చార్మినార్ దగ్గరికి వచ్చాము అంటే ఇక్కడ ఉన్న బ్యాంగిల్స్ని చూడకుండా కొనకుండా ఉండగలమా? అది ఇంపాసిబుల్ కదా. ఇక్కడున్న బ్యాంగిల్స్లలో నాకు నచ్చిన కలర్స్ని చూసుకొని నేను ఒకసారి ఇలా రెండు చేతులకి వేసుకుని చాలా బాగుంది కదా ఈ కలరు.
ఇంకా ఈ షాప్‌లో ఇంకా న్యూ మోడల్స్, వెరైటీస్ ఏమున్నాయా అని ఒకసారి చెక్ చేసేసుకొని, ఇక్కడ అన్ని బ్యాంగిల్స్ ఒక్కొక్కసారి ఇలాగా ట్రై చేసుకోవాలంటే ఇష్టం నాకు. హ్మ్. ఇలా చూస్ చేసుకొని నాకు ఇష్టమైన కలర్స్‌ని ఇక్కడ తీసుకున్నాను. అసలు బ్యాంగిల్స్ అనగానే ఆడవాళ్ళ చేతులకి ఇలా వేసుకోగానే ఎంత అందం వచ్చేస్తాయో గదా! మా అత్తగారు ఉన్నప్పుడు ఇలాగే నాకు రకరకాల బ్యాంగిల్స్ అన్ని కలర్స్‌వి తీసుకొచ్చి ఇచ్చేవారు. ఇక్కడ రాగానే నాకు ఒక్కసారిగా మా అత్తగారు గుర్తుకొచ్చేసారు. మా మీటికి కూడా బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం. తనకు కూడా నేను ఏది కావాలి నువ్వే సెలెక్ట్ చేసుకో అని చెప్పేసరికి తనకిష్టమైనవి తను కూడా సెలెక్ట్ చేసేసుకుంటుంది ఇక్కడ. ఇక్కడ ఒక విషయం చెప్పనా? నా బ్యాంగిల్ సైజు స్మాల్, నాకన్నా ఒక్క సైజు ఎక్కువ మా మీఠీది. <chuckles> మీఠీ నేను ఇలాగా ఇద్దరం కూడా సెలెక్ట్ చేసేసుకొని ఇలా చేతులకి వేసేసుకొని ఒకసారి తనివి తీరా చూసుకున్నాము. ఇలా ఇక్కడ మాకు నచ్చిన బ్యాంగిల్స్‌ని మేము సెలెక్ట్ చేసుకొని తీసేసుకున్నాము. బ్యాంగిల్స్ తీసేసుకున్నాక ఆ బ్యాంగిల్స్‌కి పక్కనే ఉన్న ఈ షాప్‌కి వచ్చాము. ఇక్కడ చూడండి రకరకాల క్లాత్స్ ఉన్నాయి. ఆ చమ్కీల్లో చాలా వెరైటీలో కనిపించాయి. ఇక్కడికి రాగానే మా మీఠీ కోసం నేను కొన్ని క్లాత్స్‌ని తీసుకున్నాను. ఇక్కడున్న ఈ మెటీరియల్స్ తోటి నేను మీఠీకి చక్కగా ఫ్రాక్స్‌ని కుట్టిస్తుంటాను. ఫ్రాక్స్‌ని కుట్టించడానికి నేను ఇక్కడ కొద్దిగా దూరంలో ఉన్న ఈ బొటిక్‌కి వచ్చాను. ఇక్కడ చాలా మోడల్స్ కనిపిస్తున్నాయి చూడండి రకరకాలుగా. మా మీఠీకి ఏదైనా ఫ్రాక్ నచ్చిందేమో ఆహ్, అడిగి అలాగే సేమ్ కుట్టించాలని తీసుకొచ్చాను. ఇక్కడున్న ఇవన్నీ కూడా పెద్ద సైజులో కుట్టి ఉంచారు. అంటే ఎవరో కుట్టించుకున్నవి అన్నమాట. ఆహ్, మనం ఇక్కడున్న మోడల్స్‌ని చూస్ చేసుకుంటే సేమ్ అలాగే యాజ్ టీజ్‌గా వాడు స్టిచ్ చేసి ఇస్తామన్నారు. మా మీఠీ అయితే చక్కగా ఒక ఫ్రాక్ ఇది చూడండి ఇక్కడ వైట్‌గా ఉంది. ఈ ఫ్రాక్‌ని సెలెక్ట్ చేసుకొని దీనికి ఎలా కుట్టాలి, ఇంకా ఏమేం చేంజెస్ ఉన్నాయో చక్కగా చెప్పేసింది.
Charminar దగ్గర నుంచి ఇప్పుడు ఇంటికి వెళ్దామంటే ట్రాఫిక్ అండి. కానీ ఎంత ఎంత టైం నుండి ఉన్నాం ఇక్కడ?
వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి ఇక్కడే ఉన్నాం మనం.
ఇక్కడే ఉన్నాం, కారు కదలటం లేదు.
చీమలా కదులుతుంది.
ఆ మీటి కారు మీద బయటకి. మా ఆయిష అంది ఇంటికి తొందరగా వెళ్ళిపోయి సహార్ చేసుకుందాము అంది.
ఇక్కడ వద్దు, ఇంటికి వెళ్ళి చేసుకుందాను.
సహార్ ఇప్పుడు కార్లోనే తిన్నాం ఆయిష.
ఇలా అలాగే కనిపిస్తుంది ఇక్కడ.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
ఇప్పుడు పన్నెండు అయింది.
పన్నెండు అయిపోయింది టైం.
ట్వెల్వ్ బేటా,
పన్నెండు అంటే ఎంత?
నా తల్లే.
ట్వెల్వ్.
బారా. మనకి రంజాన్ లో చార్మినార్ అంటే ఇది కామనే,
ఇంకా మార్నింగ్ వరకు ఇలాగే ఉంటది.
ఇలాగే ఉంటుంది. ఇది చూడండి, ఇది అసలు ఆశ కైకొస్తుంది.
పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారు.
ఆశ ఎందుకు నవ్వుతుందంటే ఇప్పుడు నేను చెప్తాను. తను వాయిస్ మెసేజ్ వాళ్ళ అమ్మగారికి పెట్టడానికి వెళ్తుంది. ఎవరో ఒకళ్ళు మాట్లాడుతున్నాం. ఆ ఎవరో ఒకళ్ళు కాదు, మీ ఆయన ఎక్కువగా కదా. ఏమైంది చెప్పు.
ఏం లేదు, అసలు నన్ను వాయిస్ మెసేజ్ పెట్టనివ్వట్లేదు. ఇక్కడ వెనకాల పిల్లలు, ఎదర ఈయన.
ఈ ట్రాఫిక్ ఏం చేస్తున్నా, ఏమవుతుందో ఇక్కడ ఎంత ట్రాఫిక్
కానీ బాగా టైం పాస్ అవుతుంది మా కార్లో మాత్రం, చాలా బాగా టైం పాస్ అవుతుంది.
కదా.
బోర్ అయితే ఏమీ లేదు ఇక్కడ.
లేదు. మళ్ళీ వాయిస్ ఓవర్ పెట్టడానికి వెళ్ళింది.
మళ్ళీ ఈసారి వదిన
నేనే తను పెడుతుందని చూడ, నేను మీటితో మాట్లాడాను. మీటి మీటి మీటు किधर है?
फूड खाने आए।
मेरा घर को आया आप. हाँ
జో అందరు జో.
అందరు చెప్పు.
So good.
Traffic లో నుండి ఇప్పటికీ ఈ రోడ్డు మీదకి వచ్చేసరికి ఇంకా వీళ్ళు ఆకలి వేస్తుంది ఆకలి వేస్తుంది అన్నారు.
అవును,
సరే, ఎందుకంటే మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి మళ్ళీ ఇంకా ట్రాఫిక్ ఉందన్నమాట. ఏమేమి తింటారు?
నేను మండి తింటా, దాని తర్వాత
నన్ను తిరు
నేను మండి నేను మండి తింటా, కునాఫా తింటా, దాని కిందికి వెళ్ళాక ఐస్ క్రీమ్ తింటా.
మూడు తప్ప ఒక రవ దోశ, రెండు ప్లేట్ ఇడ్లీ, ఒక ప్లేట్ వడ.
చెప్పండి రా, అన్ని చెప్పండి, క్యాంటీన్లో ఉన్న అన్ని చెప్పండి. ఆయన ఏదో మొహటం కోసం అడిగితే అన్ని ఏకర పెట్టేస్తున్నారు.
చూస్తాను కదా, అన్ని అన్ని తినకపోవాలి చెప్ప చెప్తాను నీకు, అన్ని తినాలి.
గడుబా కోట. ఎందుకంటే నేను Charminar ఎక్కువ ఏం తినలే, అంటే నాకు ఆకలి వేయలే. ఇప్పుడు ఆకలి వస్తుంది. ఇప్పుడు చూడండి,
ఇక్కడికి వచ్చిన తర్వాత చూసుకుంటే టైము ఇప్పుడు తహజ్జుద్ టైం కూడా అయిపోయింది. కాబట్టి మేము తహజ్జుద్ నమాజులు చదివేసుకుంటున్నాము.
ఇప్పుడు మంది వచ్చింది, మనం ఇప్పుడు తింటున్నాము. I'm very excited.
మనమంటే
మనం.
ఫైనల్ గా మీరు మీరు
అదంతా తినకపోవాలి చెప్తాను.
తింటది తింటది. బయటకు వస్తే మాత్రం ఫుడ్ ఇలాంటివన్నీ బాగా తింటది. ఇంట్లో తినడానికి మనకి
తింటది కదా. ఏ నీకు అమ్మిక ఫుడ్ పసంద్ नहीं అమ్మి బనాతే సో. हाँ हाँ,
no words.
Ayesha okay super. Ayesha కైసా high taste?
సూపరే. But ఏం లాభం, మా వదిన తినరు, ఏమి తినరు, అలా ఊరికే కూర్చొని ఉంటారు.
మీ అందరు <laughs> మీ అందరినీ తింటా నేను.
మేము తింటున్నాం, ఇంకా మేము మమ్మల్ని చూడడం తప్ప.
ఏవి రైమింగ్ సార్ ప్రకాశం ఏంటినా అన్బిలీవబుల్ అబౌవ్.
<laughs>
మీరు కూడా తింటే బాగుంటుంది ఏదైనా.
మనం తింటేనే అత్త కడుపు నిండిపోతుంది.
అబ్బా ఏంటి మేనకోడల ఏమన్నా నువ్వు తింటే నా కడుపు నిండుతుందా? ఆ ఆ మాట మీద ఉండు, రేపు నేను తింటాను, నీ కడుపు నిండిందో నేను చూడాలి.
అంతే కదా అత్త. అయ్య బాబాయ్, అది అది నాకు కాదు, అది
ఏం పాయింట్ పెట్టావన్నా, సూపర్.
ఆ నాకే వర్తిస్తుంది అన్నమాట ఆ సూత్రం.
అంటే ఆ, ఆ.
మా మీటి ఇంట్లో అన్నం పెడితే ఆ ఒక గంట తింటది. ఇప్పుడు చూడండి, ఆ ఆ ప్లేటు కూల్ డ్రింక్ కూడా దీంతో పాటు.
మరి కూల్ డ్రింక్ చేతిలో.
పద, నీకు రేపటి నుంచి డైట్ ఫుడ్ ఇంకా ఇంట్లో.
రంజాన్ నెలంతా normal food, no healthy food. మా ఇష్టం వచ్చింది తినాల్సిందే ఇక్కడ, పిల్లలైనా మేమైనా.
అంతేనా?
అంతేగా అంతేగా.
అంతేగా అంతేగా.
ఫైనల్గా ఇప్పుడు ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి మా వారు కూడా షూట్ నుండి వచ్చేసి మా కోసం ఎదురు చూస్తూ ఉండటం చాలా హ్యాపీ అనిపించింది. Mango, how are you? Mango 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 mango. ఈరోజు ఇఫ్తార్ కోసం నేను ఆయేషా కలిసి ఇఫ్తార్కి ఏం ప్రిపేర్ చేద్దాం ఆయేషా?
Khichdi, vegetable khichdi
ఈరోజు vegetable khichdi
with tomato chutney, chicken fry.
ఇంకొకటి ఏ
దాంట్లో చికెన్ ఫ్రై లేకపోతే పిల్లలు ఎవరు తినరు, ఇంకా
తినరు. ఆ వెజ్ కిచిడీని మనకి తినమని వదిలేస్తారు
వదిలేస్తారు.
అట్లుంటది మనతోని.
కాబట్టి ఇప్పుడు అన్నీ రెడీ చేసేస్తున్నావా? నువ్వు టమాటా పచ్చడి చేస్తానన్నావు అక్కడ.
టేబుల్ మీద అయిపోయి
మా ఆయేషా చక్కగా టమాటా పచ్చడి కోసం అన్నీ ఇది బాగా మగ్గించేసావు కదా ఆయేషా. ఇవన్నీ కొత్తిమీర, టమాటా, పచ్చిమిరపకాయలు దీన్ని చక్కగా ఫ్యాన్ పెట్టేసి ఆరబెట్టేస్తుంది. కానీ మరి ఇఫ్తార్ కోసం నువ్వేం రెడీ చేయబోతున్నావు? మేము రెడీ చేస్తే తింటావా?
చెయ్యాలి కదా నువ్వు కూడా, ఏదైనా వెరైటీ చెప్పు. ఏం వెరైటీ? మా కరీం తోటి ఈరోజు నేను కుకుంబర్ సలాడ్ చేయిస్తాను నీతోటి.
Okay done.
Done. Veg khichdi, దాంట్లో ఏం కావాలి మనకి?
పెసరపప్పు కావాలి.
పెసరపప్పు కంపల్సరీగా కావాలి. దాన్ని డ్రై ఫ్రై చేసేసుకుందాం.
ఎప్పుడు ఎప్పుడు మనం యూజ్ చేసినా పెసరపప్పుని ఫ్రై చేసే యూజ్ చేయాలి.
పె పెసరపప్పుని మేము ఎందులో వేసుకున్నామో తెలుసా? ఆలివ్స్ తెచ్చుకున్నా. అంటే గ్లాస్ జార్స్ నేను ఎప్పుడు వేస్ట్ చేయను, నాకు చాలా ఇష్టం గ్లాస్ జార్స్ అంటే.
అబ్బా ఏం వాడకమయ్యా, అబ్బో.
కాబట్టి ఇందులో పెసరపప్పు వేసేసుకున్నా. మీరు కూడా ఏదైనా గ్లాస్ జార్స్ మనం కొనుక్కున్నప్పుడు ఏదైనా ప్రొడక్ట్తో పాటు అది కూడా వాడుకోండి,
డ్రై ఫ్రూట్స్కి వస్తాయి, అవి కూడా బాగా యూజ్ అవుతాయి.
యూజ్ అవుతాయి. మా ఆయుష చక్కగా స్టీల్ మూకుడు పెట్టేసింది.
పెట్టేశాను
Thank you very much Ayesha, నీకు అప్రిషియేట్ చేస్తున్నాను.
పెట్టేశాను. మరి వదిన చెప్పడం అది వినకపోవడం నా నక్కులు హరిమిర్చి అబ్బేసి అదరక్ లసన్ దాల్కే దాలియా
Thank you. Yeah లాస్ట్లో వేద్దాం. యా ఓకే. ఇందులో కొద్దిగా అల్లం మసాలా వేసేసుకొని మనం వెజ్ కిచిడిని చేసేసుకుందాం. అప్పుడే కదా కొంచెం వేగనివి ఇవి. ఈరోజు కరీంకి నేను కుకుంబర్ సలాడ్. ఎక్కడికి వెళ్ళిపోయాడు కరీం? కరీం ఎక్కడున్నాడో చూద్దాం. అక్కడ ఏంటి, అక్కడ సోఫా దగ్గర రిలాక్స్ అయిపోతూ
అక్కడ ఏదో అలికిడి అయితే చూడ్డానికి
ఎక్కడా? కనిపించలేదు.
ఏదో అలికిడి అయితే చూడటానికి వెళ్ళావా? అక్కడ చూడటానికి చాలా మంది ఉన్నారు.
చేసేస్తా.
నురా
అంటే అది
కుకుంబర్స్ ఉన్నాయి కదా ఇక్కడ, దీనికి peel చేయకు, peel స్కిన్ని పీల్ చేయకు.
Okay okay with skin. Okay with skin cut చేయాలి.
బాగా కడిగే, ఇటు అటు కట్ చేయి, ఇంకేం కట్ చేయకు, ఇటు అటు కట్ చేయి అంతే ఇంతవరకు. ఈ సలాడ్ ఎలాగో నీకు నేను చూపిస్తాను ఈరోజు.
అదేంటిది మొత్తం పీసెస్ కదా,
నో పీసెస్ కాదు, దీని సలాడ్ చూపిస్తాను నీకు.
అంటే గుత్తి వంకాయ టైప్లో
సలాడ్ ఓకేనా? ఇది ఇది మొత్తం అన్నీ మొత్తం అన్నీ వద్దు, నేను నార్మల్ తెప్పించాను.
మొత్తం అన్నీనా?
ఒక నిమిషం,
ఒక నాలుగు పెట్టు
ఒక సిక్స్ చెయ్యి ఓకేనా? సిక్స్ సర్ఫ్ వేసి బాగా రుద్దేసి, తర్వాత షాంపూ వేసి బాగా కడిగేసి, తర్వాత బకెట్లో ఫినాయిల్ వేసి అందులోంచి బాగా ఉంచేసి తీసుకొచ్చి నాకు ఇవి సలాడ్ చేద్దాం.
నాలా తయారు చేసి. ధన్యోస్మి మాతా ధన్యోస్మి.
ఇది నా మాట, నా మాటే శాసనం.
రెడీ.
ఇలా కరీం చకచకా కుకుంబర్స్ని తరిగేస్తుంటే నేను ఆయేషా కిచెన్లో మేము వెజ్ కిచిడి చేయడంలో బిజీగా ఉన్నాము. మనం చక్కగా ఆలుగడ్డను కొయ్యలేదు ఆయేషా.
అవి తీయించి కొంచెం వెల్లుల్లి వేసేసి.
ఆయేషా నువ్వు ఒక్క ఆలుగడ్డనే ఉంచావు.
హే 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 ఓబి హే.
హాయ్ కాదు, ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసిన తర్వాత హాయ్ హైనా అంటున్నావు.
ఇక్కడ ఇక్కడే ఉన్నాయి అన్నీ, ఇక్కడే ఉన్నాయి,
సారీ, అన్నీ రెడీగా ఉన్నాయి.
రెడీగా ఉన్నాయి.
ఓకే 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 చక్కగా మంచిగా కడిగేసి మా ఆయేష పెట్టింది.
మీరు చెప్తే అప్పటికప్పుడు వేసేయడమే.
Very good. టమాటాలు పచ్చిమిరపకాయలు వేసేద్దాం.
టమాటే దాలేనా
దాన్ని కలిపేద్దాం.
కుకుం కుకుంబర్ కట్ చేస్తా.
కట్ చేసావా? అప్పటి వరకు నువ్వు అవి అలా పెట్టి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఒక్క క్యారెట్ తురుము మిషన్లో వేసి
అమ్మమ్మమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య.
చిన్న చిన్న పీసెస్గా తురిమేసి
ఇంకొకసారి ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, క్యారెట్.
ఉల్లి ప క్యారెట్ నాలుగు తురిమేసి నాకు చెప్పు, తర్వాత సలాడ్ నీకు చూపిస్తా.
చలో రైట్.
ఇలా వెజ్ కిచిడి కోసం మేమైతే వెజిటేబుల్స్ని బాగా ఇక్కడ కడాయిలో వేసి వండేస్తున్నాము. ఇక్కడ కరీం అయితే నేను కుకుంబర్ సలాడ్కి ఏమేం కావాలో చెప్పాను కదా, దానికోసం తను రెడీ చేసేస్తున్నాడు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అప్పచెప్పేస్తే ఆ ఇఫ్తార్కి మనం హాయిగా అందరం ఒక్కొక్కటి రెడీ చేసినట్టుగా అవుతుంది. ఇక్కడ కరీము మంచిగా క్యారెట్లని తురిమేస్తున్న, క్యారెట్ని కట్ చేసేసి తురమడానికి ఆ జార్లో వేసేస్తున్నాడు. ఈ కుకుంబర్ సలాడ్ని ఇలా సమ్మర్లో చేసుకుంటే చాలా మంచిది, హెల్త్ వైజ్ కూడా. ఇక్కడ కరీం చూడండి, తన బలాన్ని అంతా ఉపయోగించేసి బాగా ఈ జార్లో వేసి తురిమేసాడు చక్కగా. Very good Karim. తర్వాత ఇక్కడ కర్డ్ చూడండి, ఇలాగ జల్లెడలో వేసి ఉంచాను, దాంట్లో నీళ్ళన్నీ వడిపోవాలి అన్నమాట. తర్వాత ఇక్కడ నేను రైస్ కుక్కర్లో వెజ్ కిచడీని వేస్తున్నాను. రైస్ ఈరోజు రైస్ కుక్కర్లో వండేస్తున్నాను. ఇదంతా ఇలా మిక్స్ అయిపోయి చక్కగా ఉడుకుతుందన్నమాట. ఇక్కడ కడాయిలో నేను చికెన్ ఫ్రై కూడా చేసేస్తున్నాను. వెజ్ కిచడీలోనికి ఇలాగా చికెన్ ఫ్రై ఉంటే సూపర్గా ఉంటుంది. కరీం బాగా కలుపుతున్నావా చికెన్ ఫ్రై?
కలుపుతున్నా.
ఇది ఓపెన్ చేయి. ఏంటది?
ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, you are really a god gifted child.
ఇలా గడ్డ పెరుగుని వేసుకొని ఈ నీళ్లతోటి మజ్జిగ చేసేద్దాం, మసాలా మజ్జిగ. ఇలా గడ్డ పెరుగులోకి మా కరీము ఇందులో లోపల నుండి కూడా తీసేసి గుజ్జును కూడా కట్ చేసి ఇలా వేసాడు. ఇదంతా ఇందులో వేసి ఇందులో కాస్త ఉప్పు కలిపేసి, ఇందులో ఉప్పు కలపాలి, నిమ్మకాయ రసం కలపాలి. Cucumber salad. Cucumber సలాడ్లోకి ఇలా నీళ్లను వడగట్టేసిన పెరుగుని తీసుకొని ఇందులో మా కరీము చక్కగా తురిమి ఇచ్చిన ఉల్లిపాయలు, క్యారెట్ వీటి ఈ తురుముని వేసేసి తర్వాత ఇందులో ఉప్పు, లెమన్ని కూడా కలిపేసాము. కలిపేసిన తర్వాత ఇలా చక్కగా కుకుంబర్ లోపల స్టఫింగ్ లాగా పెట్టేసుకుంటే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. కుకుంబర్ లోపల కూడా నేను దాని గుజ్జును కూడా తీసేసి ఇందులోనే కలిపేశాను. తర్వాత ఇక్కడ వేడివేడిగా కిచడీ రెడీ అయిపోయింది, చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది, అలాగే కుకుంబర్ సలాడ్ కూడా రెడీ అయిపోయింది. బోన్స్ సూప్ చేశాను నేను. మా వారికి ఇష్టమైన బోన్స్, అంటే బోన్స్ కాదు ఆశ, నల్లీస్, సారీ నల్లీస్ నల్లీస్ తోటి సూప్ చేశాను.
నల్లి నల్లి నల్లి.
ఇందులో ఎర్రకారం వాడకుండా ఓన్లీ గ్రీన్ చిల్లీస్ ఇంకా పెప్పర్ తోటి నేను చేశాను. ఇది మా వారికి చాలా ఇష్టమైన నల్లి సూప్.